హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారండి? అయితే తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుందండి. ఏంటంటే నేను నా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. కానీ ఇప్పుడు సబ్స్క్రైబర్లు అయితే నాకైతే వన్ మంత్లోనే వచ్చారు. monetization అయితే అవ్వలేదండి. దానికి నేను చేసిన పొరపాటు ఏంటో మీకు ఖచ్చితంగా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి, మీకైతే అర్థం అవుద్ది. మీరు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా, లేకుంటే ఇప్పుడు వరకు మీది కూడా ఛానల్ monetization అవ్వకపోయినా ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీరు చేసిన నేను చేసినట్టు మీరు కూడా పొరపాటు చేస్తే ఆ పొరపాటు ఏంటో తెలుసుకొని మీరు కూడా నన్ను ఫాలో అవ్వండి, అప్పుడైతే అర్థం అవుద్ది. యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్ నేను ఏంటంటే హెల్పింగ్ వీడియోస్ చేయాలని స్టార్ట్ చేశాను. కానీ నాకు కొన్ని ప్రాబ్లం రావటం వల్ల నేనైతే స్టార్ట్ చేయలేకపోయాను. కొన్ని వీడియో అయితే వీడియోస్ అయితే పెట్టానండి. వీడియోస్ పెట్టిన తర్వాత నాకు ఇంకా సపోర్ట్ చేయడానికి ఎవరూ లేరు. అంటే మనీ పరంగా కాదు, సబ్స్క్రైబర్ పరంగా అయితే కాదండి. నన్ను తీసుకెళ్ళడానికి అలా కొంచెం వీడియోస్ తీయడానికి అలాగా నేను కొంచెం ఇబ్బంది పడ్డాను. అయ్యేసరికి తర్వాత ఇలా కాదు, ఇంకా ఒక ఫైవ్ మంత్స్ ఆగుదామని నేనైతే ఆగానండి. ఆగినప్పుడు నా ఛానల్ రన్ అవ్వాలని నేను అయితే మా దేవుని వాగ్దానాలు పెట్టడం, వాక్యం పెట్టడం, జీసస్ సాంగ్స్ పెట్టడం అయితే జరిగింది. ఆ జీసస్ సాంగ్స్లోనే, దేవుని పాటల్లోనే నాకైతే చాలామంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారండి. మీ అందరికీ thank you అండి, thank you so much అండి. అయితే నాకు మూడు వేల ప్లస్ వచ్చిన monetization అయితే ఎందుకు అవ్వలేదంటే, నేనైతే కెమెరా ముందర కనిపించలేదండి. నేను కేవలం అయితే ఫొటోస్ ఎడిట్ చేసేసి సాంగ్స్ చక్కగా పెట్టానండి. షార్ట్సే పెట్టాను ఎక్కువ, లెంత్ వీడియో అయితే ఏం పెట్టలేదండి. నేను వన్ ఇయర్ దాకా అలాగే చేశాను. నాకు త్రీ థౌజండ్ ప్లస్ వచ్చారు. ఇప్పుడు ఇంకా నేను హెల్పింగ్ వీడియోస్ చేయాలి కాబట్టి నేను కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది. నేను జనవరి నుంచి అయితే స్టార్టింగ్ చేస్తానని నేను కొన్ని వీడియోలో అయితే చెప్పాను. అయితే మీరైతే మీరు స్టార్ట్ చేయాలనుకున్నా, స్టార్ట్ చేసిన మెయిన్ లెంత్ వీడియో అయితే ఉండాలండి. అట్లీస్ట్ త్రీ టు five ఉండాలి.
అప్పుడే మనకి ఏంటంటే వాచ్ అవర్స్ అయితే వస్తాయండి. వాచ్ అవర్స్ అయితే మెయిన్. సబ్స్క్రైబర్లు అయితే మీ కంటెంట్ బాగుండి నచ్చి అయితే సబ్స్క్రైబర్లు అయితే వచ్చేస్తారు. అయితే మేము మీ వాచ్ అవర్స్ ఏంటంటే మీరు తీసుకున్న టాపిక్ ఎలా ఉండాలంటే రీజనబుల్గా ఉండాలి. మీ వీడియో చూస్తున్నారంటే నేను అదేనండి మిస్టేక్ చేశాను. ఏంటంటే నేను ఇప్పుడు కాదు జనవరి నుంచి స్టార్ట్ చేద్దామని నేను ఏ వీడియో వీడియోస్ అయితే పెట్టలేదండి. అందుకే నేను మీ ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నా. మీరు ఏ వీడియోస్ తీసినా కొంతమంది దేవుని గురించి చెప్తారు, ఇంకా ఏంటంటే జస్ట్ సాంగ్స్ పెడతారు, సినిమా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సినిమాల గురించి చెప్తారు. ఇంకా వాళ్ళు వాళ్ళైతే ఇంకా కెమెరా ముందు కనిపించరు. కొంతమంది అయితే కన్ కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు రోజువారీగా చేసే పనులైతే ఖచ్చితంగా పెడతారు కాబట్టి వాళ్ళకైతే త్వరగా వాచ్ అవర్స్ వచ్చేస్తే సబ్స్క్రైబర్లు వస్తాయి. ఇలా నా నాకు మళ్ళీ నేను చేసినట్టే మీరు కూడా చేస్తుంటే కనుక లెంత్ వీడియో పెట్టడానికి ట్రై చేయండి. మన ఛానల్ వాచ్ అవర్స్ రావాలంటే లెంత్ వీడియో ఇంపార్టెంట్ అండి. దానికే యాడ్స్ వస్తాయి. ముందల లెంత్ వీడియో పెట్టడానికి ట్రై చేయండి. అయితే నేను లెంత్ వీడియోస్ స్టార్ట్ చేశానండి. నాకైతే బాగా రెస్పాండ్ అయితే వచ్చింది, రెస్పాన్స్ వచ్చారు. అందుకేనండి నేను ఈ నాకు తెలిసిన ఈ చిన్న వీ నాకు తెలిసిన ఈ చిన్న ఉదాహరణ మీకు చెప్పాలనుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. ఇంకా మీకు ఏమన్నా మీకు తెలిసిన ఏమన్నా ఉంటే నాకు కూడా షేర్ చేయండి. నేను అవి అయితే ఖచ్చితంగా ఫాలో అవుతాను. అదేవిధంగా నేను చేసిన వీడియోస్లో ఏమన్నా పొరపాట్లు ఉన్నా మీరు నాకు కామెంట్ చేయండి. నాకు ఇంకా నేను నేర్చుకోవాలనుకుంటున్నానండి మీ నుంచి. చాలామంది నాకైతే సపోర్ట్ అయితే చేస్తున్నారు ఇప్పుడు. అదేవిధంగా నేను ఇంకోటి ఏం చెప్పాలంటే, నేను కెమెరా ముందుకి వచ్చింది ఒకటే ఒకటి కారణం అండి. నాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను thanks చెప్తున్నాను. అదేవిధంగా నేను హెల్పింగ్ వీడియోస్ చేయడానికి ముందుకు వస్తున్నానండి. నాకు ఈ వీడియో చూసిన వాళ్ళకి నా యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాకు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఖచ్చితంగా నాకైతే సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching. నా ఛానల్లో కనుక ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching అండి.